ఎప్పుడు కనపడ్డాడు?
ఇప్పుడే ఒక 2 నిమిషాలు అవుతుంది.
అచ్చా, ఎలా ఉన్నాడు? గాడిద మీద ఉన్నాడా?
ఆ?
గాడిద మీద, గాడిద మీద.
కాదు.
ఉం?
నడుచుకుంటూ వచ్చాడు. లేపాడు.
ఇప్పుడు ఇప్పుడు రోడ్డు మీద ఉన్నావు నువ్వు?
చేతితో కొట్టి. ఆ?
ఇప్పుడు గుర్రం మీద నువ్వు, గాడిద మీద అతను, అంతేగా?
కాదు, నేను రూమ్ లో ఉన్నాను.
రూమ్, ఓకే. అంటే ఈ టైం అంటే గుర్రం ఉంటుండొచ్చని. ఓకే.
పడుకుని ఉంటే లేపాడు వచ్చి.
ఎవరు లేపారు?
ఏసే.
ఏసే లేపాడా?
ఉమ్.
ఏమైనా సాంగ్ పాడాడా?
లేదు.
ఆ?
వాడి నాకు తగిలిన దెబ్బల గురించి నువ్వు అందరికి తెలియజేసే రోజు ఒకటి వచ్చిద్ది, చేస్తావు తప్పకుండా అంటున్నాడు.
అంటే అతన్ని కుక్కను కొట్టినట్టు కొట్టారు కదా అప్పుడు.
ఆ దెబ్బల గురించి అందరికి తెలిసి నేను తెలియజేస్తానంట.
ఎవరు, నువ్వా?
ఉమ్.
ఇప్పుడు అతన్ని కుక్కను కొట్టినట్టు కొడితే నీకేం సంబంధం? అతన్ని కుక్కను కొట్టినట్టు కొట్టారు, అది అతనికి సంబంధించిన విషయం.
ఏమో తెలియ.
అతను ఏదో వాళ్ళ రాజ్యంలో ఎక్స్ట్రాలు చేశాడు, వేసేశారు. అలా బోల్డు మంది ఉండి దొంగల్లో ఇతను దొంగ. అతను కూడా మనకెందుకు? మనం మాట్లాడితే చక్కగా భగత్ సింగ్ గురించి మాట్లాడాలి, నేతాజీ గురించి మాట్లాడాలి, వీర సావర్కర్ గురించి మాట్లాడాలి. వాడేమన్నా కుక్కను కొట్టినట్టు కొడితే మన దేశానికి ఏం సంబంధం? అంతే కదా కిషోర్.
ఆ? ఎవరిని?
నాన్న భగత్ సింగ్ మనకి మన కోసం ఏంటన్నా?
ఏం పేరు?
ఓకేనా? జై భగత్ సింగ్. అయిపోయి గుర్రం పడుకుంది.